తిరుపతి జిల్లా sullurpeta పట్టణ బ్రాహ్మణ వీధిలోని నూతనంగా నిర్మించిన శ్రీ సీతారాముల ఆలయంలో ఆలయ చైర్మన్ కారంచెట్టి మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో నూతన ఉత్సవ కమిటీ ఎన్నిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నిక కమిటీ సభ్యులను చైర్మన్తో పాటు ఆలయ నిర్వాహకులు అభినందించి సన్మానించారు. కమిటీ సభ్యులు స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, శ్రీనివాసులు, నూతన కమిటీ సభ్యులు బైరి పార్థసారథిరెడ్డి, బద్దెపూడి ధనుంజయరెడ్డి, కామిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, వేనాటి శివకుమార్ రెడ్డి, అలవాల శ్రీనివాసరావు, ఏజీ బాలచంద్రకిషోర్, పోలూరు రాధాకృష్ణయ్య, పొన్న కాటయ్య, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తేదీ 23/8/2023న కింద తెలియజేసిన గౌరవ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఉత్సవ కమిటీ వారు దేవస్థానం చేయు కార్యక్రమం యందు వ్యవస్థాపక కమిటీ నిర్ణయించిన మేరకు వారికి సహాయ సహకారములు అందిస్తూ శ్రీ స్వామివారి విశేష దినోత్సవములలో భాగస్వాములుగా ముందుండి కార్యక్రమం జయప్రదం చేస్తూ భక్తులకు దేవస్థానము సహవీరంగరావహి తేజస్వినవధీతమస్తు సహస్రవీరుధ సహస్రాక్ష సహస్రవార్ శభోమం విశ్వతో వృత్వా అత్యర్ధాంగులం. మీ బిడ్డలు అంటారు స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసు వాసు
రాష్ట్ర